హామీలు నెరవేర్చాలన్నప్పుడు ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పిండు, మన రాష్ట్రానికి పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి, డబ్బులు సరిపోతలేవు, ఆరు వేల ఐదు వందల కోట్లు శాలరీలకు పింఛన్లకు పోతే మిగతా ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తిలకు సరిపోతున్నాయి.
ప్రజలకి
ఈ ఆరు వేల ఐదు వందల కోట్లతో హామీలు నెరవేర్చలేకపోతున్నాం, పెట్టుబడుల కోసమే ఇటువంటివి పెడుతున్నాం, పెట్టుబడులు అడ్డుపడతారు, మళ్ళీ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటారు.
అంటే ఈ అందాల పోటీలు అంద ఈ అందాల పోటీలు ఇంకొస్త ఖర్చు పెరగడం తప్ప వాళ్ళకి ఆదాయం పెరగదు. వస్తాయనుకున్న స్పాన్సర్లే రాలేదు అక్కడ. ఇది అనవసరమైన షో. కొంతమంది ఎవరి తృప్తి కోసమో, ఎవరి ప్రయోజనాల కోసమో, కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వాన్ని కూడా అప్రతిష్ట పాలు చేయడానికి పోటీలు పెట్టారు. వాళ్ళ మీనాక్షి నటరాజన్ వస్తారు, congress మన telangana ఇన్ఛార్జ్. ఆమె ఎంత సింపుల్గా ఉంటారు. ఆమెను అడగండి ఈ పోటీలు అవసరమో కాదో చెప్తుంది. ఈ పోటీల పట్ల ఆమె స్టాండ్ ఏంటో చెప్తుంది. ఆమెను చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత డౌన్ టు the earth ఉంటారు. ఎట్లా ప్రజల గురించి, ఏం congress లో ప్రజల గురించి ఆలోచించిన వాళ్ళు లేరా? జైరాం రమేష్ నుంచి ఆంథోనీ నుంచి మొదలు పెడితే ఈరోజు రాహుల్ కూడా చాలా విషయాలు మాట్లాడుతున్నారు కదా. ఏ రకంగా ఈ పోటీల ద్వారా సంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు? గతంలో చేసిన తప్పులు కూడా గుర్తించేవి మేము సరిదిద్దుకుంటామని రాహుల్ గాంధీ చెప్తున్నారు. మరి వీళ్ళు ఎందుకు ఇట్లాంటి అప్రతిష్ట మూటగట్టడానికి బయలుదేరారు? ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రతిష్ట పెంచేవి కావు, పార్టీకి ప్రతిష్ట పెంచేవి కావు. దీనిని ప్రభుత్వమే నిర్వహించడం, ఏదో ఒక బహుళజాతి కంపెనీ అంటే ఆ కంపెనీకి వీళ్ళు ఎంత ఎందుకు అనుమతి ఇచ్చారు అని మాట్లాడతాం. కానీ గవర్నమెంటే నిర్వహించడం అంటే అంటే ఏ కాడికైనా వెళ్ళిపోతారా?
అయితే
గవర్నమెంట్ గవర్నమెంట్కి కొన్ని లెక్కలు ఉంటాయి, గవర్నమెంట్ కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయి. అవన్నీ దాటి బ్యూటీ కాంటెస్ట్, మిస్ వరల్డ్ పోటీలు పెట్టడం ఏందండి?
ఇప్పుడు ఇక్కడ నాకు చిన్న డౌటు, ఇప్పుడు ఈ మిస్ వరల్డ్ కిరీటం పెట్టిర్రు ఒక మహిళకు, ఈ కిరీటం పెట్టిన తర్వాత ఆమె పని ఏంటి అంటే ఆమెకు ప్రభుత్వం నుండి శాలరీ ఇస్తారా? నెక్స్ట్ ఆమె డ్యూటీ ఏంటి?
ప్రభుత్వం ఏం చేయదు. ఏ ఊకే వీళ్ళు అవలగాళ్ళలాగా ఆ పోటీలకి సొంగలు కార్చుకుంటూ తిరగడమే తప్ప వీళ్ళకి ఒరిగేది ఏముండదు, ఏముండదు.
కిరీటం పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏంటి ఆమె జాబ్ ఏంటి?
ఇప్పుడు telangana రాజకీయ నాయకులకి, మంత్రులకి ఫ్రీ షో టికెట్లు డబ్బులు డబ్బులు పెట్టి కొనకుండా పోయి అందాల ఆరబోతలు చూడడానికి అవకాశం ఏమో కానీ అంతకుమించి మన పాలకులకు కానీ మన రాష్ట్రానికి ఒరిగేది ఏముండదు. అది మాత్రం క్లియర్. ఇక పోతే ఇప్పుడు రకరకాల షోలు జరుగుతుంటాయి కదండి. క్యాబరే డాన్సులకి ఎందుకు పోతారు మొగోళ్ళు చెప్పండి? క్యాబరే డాన్సులకు పోయినట్టు, ఫ్యాషన్ షోలకి, లేకపోతే రకరకాల డిస్కోటెక్లకు పోయినట్టు ఇది కూడా ఒక షో తప్ప అంతకు మించి.
కొంత ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్.
అందుకని ఇది telangana ప్రభుత్వం నిర్వహించడం తగదు అని మేము చెప్తున్నాం. అట్లాగే ఈ పోటీల వలన ఏ రకమైన హెల్దీ మెసేజ్ వెళ్ళదు. ఇవాళ ఆడవాళ్ళకి మీరు వాళ్ళ టాలెంట్స్‌ని గుర్తించండి. మేము ఒకటి చెప్తున్నాం, దేశంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రజల టాలెంట్‌ని గుర్తించండి. అది ఇంటెలిజెన్సా, అది చెస్సా, బ్యాడ్మింటనా, లేకపోతే ఖోఖోనా, కబడ్డీనా, లేకపోతే ఇంకొక గేమా, లేదా వాళ్ళ టాలెంట్స్, స్కిల్స్, వాళ్ళ స్కిల్స్. ఇవాళ ఎంతమంది పిల్లలు రకరకాల మన telangana పిల్లలు కూడా, ఒక అబ్బాయి సినిమా కూడా వచ్చింది, తల్లి రాట్నం ఒడుకుతుంటే, నూలు ఒడుకుతుంటే ఆ శ్రమ చూసి, ఆమె శ్రమ రెక్కలు ముక్కలే ఆమె శ్రమను చూసి ఆయన ఆ వడికే యంత్రాన్ని కనిపెడతాడు, మన భువనగిరి దగ్గర పిల్లగాడు. ఇట్లా మన విలేజ్ టాలెంట్స్ చాలా ఉన్నాయి. గ్రామీణ ఉపాధిని పెంచే వాళ్ళ టాలెంట్ని గుర్తించి మన పిల్లలు వ్యవసాయం చేసి ట్రాక్టర్లు నడిపి అక్కడక్కడ ఆ పనులు చేసేవాళ్ళు ఏదో ఒకటి కనిపెడతారు. అట్లా మీరు చూస్తే మీరు విలే విలేజ్ టాలెంట్స్ చాలా కనపడతాయి మీకు.
చాలా ఉంటారు.
రూరల్ రూరల్ ఇంటెలిజెన్సీ టాలెంట్ చాలా కనపడుతుంది. మహిళల్లో ప్రతిభ ఉంటుంది. ఇవాళ ఒకప్పుడు మహిళలు తయారు చేసే ఉత్పత్తులకి మార్కెటింగ్ గ్యారంటీలు కల్పించారు, డ్వాక్రా బజార్లు పెట్టి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పెట్టి. ఇవాళ వాటికి రివాల్వింగ్ ఫండ్స్ లేవు, మ్యాచింగ్ గ్రాంట్స్ లేవు. వాళ్ళ ఉత్పత్తి అసలు ఒకప్పుడు సంవత్సరానికి రెండు సార్లు డ్వాక్రా బజార్లు జరిగాయి పబ్లిక్ గార్డెన్లో. ఇవాళ బజార్లు ఏవి జరపట్లే, అవి చెయ్యండి. మహిళలు ఎంతమంది ఇప్పుడు ఈ అందాల పోటీలో ఏ మహిళలు పాల్గొంటారో నాకు తెలియదు, కానీ ఏ స్మితా సబర్వాల్ ఇట్లాంటి ఆ వర్గం వాళ్ళు ఒక పది మందో, యాభై మందో, వంద మందో, లేకపోతే కాలేజీల పిల్లలు కోట్లు వేసుకుని కొంచెం వాలంటీర్లు పోతారేమో కానీ, అదే నువ్వు డ్వాక్రా బజార్లు పబ్లిక్ గార్డెన్లో పెట్టండి సంవత్సరానికి రెండు సార్లు మన ఆడవాళ్ళు తయారు చేసుకునే ఉత్పత్తులు, అవి చేనేత కావచ్చు, హ్యాండ్లూమ్స్ కావచ్చు, పిండి వంటలు కావచ్చు, బొమ్మలు కావచ్చు. మనకి నిర్మల్ ఉంది, మనకి మన వరంగల్ దగ్గర ఇత్తడికి సంబంధించినవి ఉన్నాయి. మన telangana కళాఖండాలన్నీ కూడా అమ్ముకోవచ్చు, మన పిండి వంటలు అమ్ముకోవచ్చు, మన వస్తువులు అమ్ముకోవచ్చు. అట్లా మహిళల ఉపాధికి భద్రత, దానివల్ల మహిళల ఉపాధికి భద్రత. అట్లాగే చాలా ఇండస్ట్రీస్ని మీరు ఫ్లోట్ చేస్తే వి విలేజ్ రూరల్ గ్రామీణ ఉపాధి, ఖాదీ ఉపాధి, ఇట్లాంటి ఖాదీ ఇట్లాంటి కనుక పరిశ్రమలు పెడితే లోకల్గా చాలామందికి ఉపాధి దొరుకుతుంది. దాన్ని ఎవరు వ్యతిరేకిస్తారు? అంటే నేనేమన్నా వాటికి కూడా మీరు షోలు పెట్టచ్చు. మన telangana హ్యాండీక్రాఫ్ట్స్కి షోలు పెట్టండి, కానీ పెట్టలేరు. ఇప్పుడు ఇందులో ఎవరో ఒక రోజంట మన చేనేత పీలికలు వేసుకుని తిరుగుతారంట, అది అది చూపిస్తున్నారు మనకి. అది కాదు, మనం మన వస్తువులు, మన ప్రోడక్ట్స్ని మీరు చేయండి, ఇంకా బాగా మార్కెటింగ్ చేయండి. లేదా మన వస్తువులకే మీరు షో పెట్టండి, ఎగ్జిబిషన్ పెట్టండి. మనకి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఢిల్లీలో ప్రగతి మైదాన్లో భారతదేశ హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ జరుగుతాయి.
అంతే. మనది మనం మార్కెటింగ్ చేసుకుంటే మనకు ఉత్పత్తి జరుగుతుంది. తర్వాత
మన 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 పో ఎవరికి తెలుసు? స్మితాకు తెలుసా, రేవంత్కి తెలుసా? మన పోచంపల్లి నుంచి, మన నారాయణపేట నుంచి, మన సిద్దిపేట నుంచి, మన కొత్త కొత్తకోట నుంచి ఎంతమంది వెళ్తారు, ఎంతమంది వాటిని మార్కెట్ చేసుకుంటున్నారు. ఇవాళ ఇంకా పెంచండి. ఇవాళ వాళ్ళ ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఏ సిరిసిల్ల నుంచి మొదలు పెడితే కొత్తకోట, నారాయణపేట, గద్వాల, పోచంపల్లి ఇవన్నీ కూడా మన ఇక్కత్ శారీస్కి ఇప్పటికీ చాలా డిమాండ్ ఉంది. మన ఇక్కత్ నేను జర్మనీ పోయినా అమెరికా పోయినా మన మన ఇక్కత్ అంటే మన పోచంపల్లి క్లాత్ కర్టెన్స్ నేను అక్కడ చూశాను. వాటిని చేయండి మార్కెట్, వద్దనట్లేదు.
ఓకే, చివరిగా ఈ అందాల పోటీల గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం ఈ అందాల పోటీల నిర్వహణతో చాలా చెడ్డ పేరును మూటగట్టుకుంటుంది.
ప్రభుత్వానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు.
ఈ అందాల పోటీల నిర్వహణ వలన ఏ రకమైన ప్రయోజనం ఉండదు. మళ్ళా మన చేతి సమురు అంటడమే తప్ప, మనకి మనకి లుక్సాన్ తప్ప, మనకి నష్టం తప్ప మరొకటి లేదు అని మేము చెప్తూ, మహిళలుగా ఈ telangana రాష్ట్ర సాధనలో భాగమైనటువంటి telangana కోసం పోరాడిన మహిళలుగా, బిడ్డల త్యాగాలతో తల్లుల గర్భశోకాలతో సాధించుకున్న telangana లో telangana ప్రజలని భాగస్వామ్యం చేయండి అభివృద్ధిలో. telangana ప్రజల మహిళల భాగస్వామ్యంతో అభివృద్ధిని తీసుకురండి. లేదా ఆ మహిళల కొరకు, ఆ ప్రజల కొరకు, ఆ ఆదివాసీల కొరకు, ఆ దళితుల కొరకు, ఆ అట్టడుగు వర్గాలకు వాళ్ళకి ఆదాయం పెంచేటువంటి పథకాలను రూపొందించండి. నిజంగా ఆర్థిక భద్రత, సామాజిక భద్రతని పెంచండి. అదే ప్రజల తరఫున మేము మాట్లాడేది. ప్రజలు కోరుకునేది, మహిళలు కోరుకునేది కూడా సామాజిక భద్రత కావాలి, ఆర్థిక భద్రత కావాలి, ఉపాధి భద్రత కావాలి. ఇవి కల్పించడానికి ఆలోచించాల్సిన ప్రభుత్వం ఎవరినో సంతృప్తిపరచడానికి ఈ పోటీలు జరుపుతుంది. ఆ పోటీల వలన ఉపయోగం లేదు.
ఓకే, thank you అక్క, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు. సో ఇదండి ఇవాళ స్పెషల్ డిస్కషన్. చూస్తూనే ఉండండి brk news, ఇది తెలుగుడి సత్తా. Thank you.